భారత్ మాతాకి అందరూ నమస్కారం. ఈరోజు చంద్రధన గ్రామ పంచాయతీలో ప్రైమరీ స్కూల్ అంటే చిన్న స్కూల్లో ఇవాళ ప్రభుత్వ పాఠశాలకు పాఠశాలలకు ధీటుగా ఏదైతే గవర్నమెంట్ పిల్లలకు కూడా, ప్రభుత్వ బడి చదివే పిల్లలకు కూడా యూనిఫామ్ కావచ్చు, టై బెల్టులు కావచ్చు, ఇవన్నీ సామాగ్రి సమకూర్చడానికి ముందుకు వచ్చినటువంటి మిత్రుడు రాజశేఖర్ కుమార్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజశేఖర్ కుమార్ గారు వారు ఈ స్కూల్లో చదివినారు. వారు చదివిన స్కూలుకు తమ వంతు సాయం చేయాలని, గ్రామంలో పిల్లలకు కూడా అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి గతంలో మీరు చూసిరు, శ్రీశైలం బ్యాచ్ కావచ్చు వాళ్ళు ఇచ్చారు. వారి తర్వాత వాళ్ళు ఆదర్శంగా తీసుకొని మరి వాళ్ళ రాజశేఖర్ కుమార్ గారు ముందుకు రావడం చాలా అభినందన విషయం. నాకెందుకు ఊరితో నాకెందుకు అన్న విషయం కాకుండా నా వంతుగా ఊరికి ఏం చేసినా అని చెప్పేసి తను ప్రయత్నం చేయడం కూడా చాలా శుభసూచకం, చాలా ఆనందకరం. కాబట్టి రాజశేఖర్ కుమార్ గారికి మరి ఇవాళ ప్రైమరీ స్కూల్ చిన్నారులకు టై బెల్ట్లు ప్రదానం చేసినందుకు, బహుకరించినందుకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను దాంతోపాటుగా స్కూల్ ఎటువంటి అవసరాలున్నా ఏమున్నా చాలా వరకు కూడా ఇక్కడ రమేష్ గారు కావచ్చు, శివాజీ గారు కావచ్చు, నరేష్ గారు కావచ్చు, రమేష్ జీ కావచ్చు, శ్రీశైల్ కావచ్చు, ఇక్కడ చాలామంది శివనందు కూడా స్కూల్ ఎటువంటి అవసరం ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు వారి వంతుగా సహకరిస్తున్నారు. ఇవాళ వారు చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంటుంది. వారు ఎప్పుడు చూసినా స్కూల్ పైనే ధ్యాస పెట్టరు. ఎందుకు పెడుతున్నారు వాళ్ళు? మా పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాల చేర్పించి వారికి నాణ్యమైన విద్య అందుతుందని వారికి ఆశించి మరి చాలామంది పిల్లలు కూడా వారు జాయిన్ చేయడం జరిగింది. మరి జాయిన్ చేసిన తర్వాత కూడా మరి ప్రైవేట్ స్కూళ్ళ దీటుగా డ్రెస్ కోడ్ కావచ్చు, టై బెల్ట్ కావచ్చు, ఏదైతే మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించినటువంటి భోజన ప్లేట్లు కావచ్చు కూడా ఈ మధ్యకాలంలో వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా దాతల సహకారంతో ముందుకు వస్తూ తీసుకొస్తారు. కాబట్టి ముఖ్యంగా మీ యొక్క పిల్లి పిల్లల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. కాబట్టి ఇవాళ డ్రెస్సుతో పాటుగా బెల్టులు అవి వచ్చినాయి, కానీ విద్యార్థులు కూడా మీరు ఏం చేయాలి, ఖచ్చితంగా మీ యొక్క ఉపాధ్యాయులు, మీ టీచర్లు చెప్పే, మీ సార్ వాళ్ళు చెప్పే పాఠాలు కూడా శ్రద్ధగా విని మరి సాయంత్రం పోయిన తర్వాత మీరు హోంవర్క్ చేసుకొని ఈ స్టేజ్లు ఉంటే అంటే ఒకటో క్లాస్ ఐదో క్లాస్ వరకే మనకు ఒక బేస్ కరెక్ట్ ఉంటే మీరు మ్యాథమెటిక్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, సబ్జెక్టుల పైన పట్టు సాధిస్తే హై స్కూల్ పోయిన తర్వాత కూడా మీరు మంచి మంచి ఒక విద్యావేత్తగా, ఒక మంచి విద్యార్థిగా మీరు రూపుదిద్దుకుంటారు. కాబట్టి మీరు తల్లిదండ్రులు కూడా ఉపాధ్యాయులతో పాటుగా ఉపాధ్యాయులు స్కూల్లో చెప్తారు, తల్లిదండ్రులు కూడా మరి ఇంటికి పోయిన తర్వాత కూడా పిల్లలకు కూడా మరి వాళ్ళకు గంట సేపు హోంవర్క్ చేస్తే కూడా వారు స్కూల్లో నేర్చుకున్నటువంటి పాఠాలు కూడా వారి జ్ఞప్తికి వచ్చి కూడా వారి చదువులో ముందుంటారని ఆశిస్తూ, మరి ఇవాళ ప్రోగ్రాం ముఖ్య కారకుడు రావిశెట్టి కుమార్ గారు, వారు ఇవాళ మా మిత్రులు ఇచ్చారు. నేను కూడా నా స్కూల్ చదువుకున్న స్కూల్కు నేను సహకారం అందించాలని చెప్పేసి ఇలా రావిశెట్టి కుమార్ గారు ఇవ్వడం, మరి వారు టై బెల్టులు ఇచ్చారు కాబట్టి నేను గ్రామం తరఫున, తల్లిదండ్రుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున, ముఖ్యంగా మా చిన్నారి విద్యార్థుల తరఫున కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క సహాయ సహకారాలు కూడా భవిష్యత్తులో ఎల్లవేళ ఉండాలని, ఈ యొక్క స్కూల్ కూడా మీరు పాటుపడాలని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల యాజమాన్యానికి, తల్లిదండ్రులకు, పిల్లలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.